ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులు అనగా డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి ఈ మూడు రోజులకి సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్ రిజల్ట్ ని ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరిగిందండి. అయితే ఆ ఆన్లైన్ లక్కీడిప్ లో వైకుంఠ ద్వార దర్శనం కొరకు మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ టికెట్ ని ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి, అండ్ వైకుంఠ ద్వార దర్శనంకి సెలెక్ట్ అయినటువంటి భక్తులకి అకామిడేషన్ ని కూడా టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరిగింది. ఆ అకామిడేషన్ ఎలా బుక్ చేసుకోవాలి అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో లైవ్ లో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, మొబైల్ యాప్ లో కావచ్చు, వైకుంఠ ద్వార దర్శనం ఎలక్ట్రానిక్ లక్కీడిప్ కి మీరు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, లేటెస్ట్ అప్డేట్స్ లో ఫస్ట్ అప్డేట్ వైకుంఠ ద్వార దర్శనం ఎలక్ట్రానిక్ లక్కీడిప్ రిజల్ట్ అని ఇక్కడ ఉంది కదండి. ఈ ఫస్ట్ అప్డేట్ లో ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన వెంటనే వైకుంఠ ద్వార దర్శనం ఈ మొదటి మూడు రోజులకి ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులందరికీ సంబంధించిన లిస్ట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. అంటే వాళ్ళ లక్కీడిప్ రిజిస్ట్రేషన్ నెంబరు, వాళ్ళ name, Aadhaar card number and అలాగే వాళ్ళ మొబైల్ నెంబరు, వాళ్ళు ఏ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు, ఇలా లిస్ట్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ లిస్ట్ లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవడం కోసం ఇక్కడ కంట్రోల్ ఎఫ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకున్నారు అనుకోండి, అంటే ఫైండ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్నారు అనుకోండి, ఇక్కడ మీరు లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ నెంబర్ కానీ లేదా మీ నేమ్ ని కానీ ఎంటర్ చేసి సెర్చ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా పేరు మునిలక్ష్మి, నేను నా నేమ్ ని ఎంటర్ చేసి సెర్చ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు నేమ్ ని సెర్చ్ చేసిన వెంటనే ఆ నేమ్ తో మొత్తం ఎన్ని పేర్లు అయితే ఉంటాయో ఆ నేమ్స్ అన్ని కూడా మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ డౌన్ యారో మార్క్ పై క్లిక్ చేశారు అంటే ఆ నేమ్స్ ఎక్కడెక్కడైతే ఉంటాయో ఆ నేమ్స్ అన్ని కూడా ఈ విధంగా హైలైట్ అయి కనిపించడం జరుగుతుంది. ఇక్కడ మొగలార మునిలక్ష్మి అని ఉంది, అది నేను కాదండి, వేరే ఎవరో. సో ఇలా ఒకవేళ లక్కీ డిప్ లో ఇక్కడ మీ నేమ్ ఉంది అనుకోండి, సేమ్ నేమ్ తో చాలా మంది ఉంటారు కదండి, అలాంటప్పుడు ఇక్కడ మీకు ఆధార్ నెంబర్ లాస్ట్ నాలుగు నెంబర్లు అయితే చూపించడం జరుగుతుంది. మీ ఆధార్ నెంబర్ అవునా కాదనేది చెక్ చేసుకోండి. లేదు అంటే ఇక్కడ మీ మొబైల్ నెంబర్ లో లాస్ట్ నాలుగు నెంబర్లు చూపించడం జరుగుతుంది. అంటే ఈ లక్కీ డిప్ లిస్ట్ లో మీ పేరు కన్నా ఉంది అనుకోండి, అది ఎగ్జాక్ట్ గా మీరా లేదా వేరే వాళ్ళ అని తెలుసుకోవడానికి మీ Aadhaar number last four numbers కానీ లేదా మీ మొబైల్ నెంబర్ లో లాస్ట్ ఫోర్ నెంబర్స్ కానీ ఇక్కడ చెక్ చేసుకొని మీరు అవునా కాదనే చెక్ చేసుకోవచ్చు. లేదు ఈ లిస్ట్ లో చాలా నేమ్స్ ఉన్నాయి, మేము చెక్ చేసుకోవడం కష్టము అనుకుంటే అలాంటప్పుడు మీరు ఏ మొబైల్ నెంబర్ తో అయితే లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మెనూ బార్ లో రైట్ సైడ్ చివర్లో బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా బుకింగ్ హిస్టరీ అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ దగ్గర క్లిక్ చేస్తే మీకు ఇక్కడ కొన్ని సర్వీసెస్ అయితే చూపించడం జరుగుతుంది. ఈ సర్వీసెస్ లో కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే చూడండి, ఎలక్ట్రానిక్ డిప్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత మీరు వైకుంఠ ద్వార దర్శనం లక్కీ డిప్ ఏ తేదీలో ఎన్ని గంటలకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, మీ యొక్క లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ నెంబరు, డిప్ స్టేటస్ దగ్గర మీరు సెలెక్ట్ అయితే సెలెక్టెడ్ అని చూపిస్తుంది. ఒకవేళ సెలెక్ట్ కాకపోతే not selected అని చూపిస్తుంది. అంటే మీరు ఎంత మందికి అయితే లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో అంత మంది నెంబర్ అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ వైకుంఠ ద్వార దర్శనం ఆన్లైన్ లక్కీ డిప్ లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. డిప్పు స్టేటస్ దగ్గర సెలెక్టెడ్ అని వచ్చింది అనుకోండి, మీరు సెలెక్ట్ అయినట్టు. సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఏ తేదీలో ఏ టైం స్లాట్ కి మీరు సెలెక్ట్ అయ్యారు అనేది మీకు ఈ విధంగా డేట్ అండ్ టైం అనేది రావడం జరుగుతుంది. అండ్ మీరు ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవడానికి ప్రొసీడ్ టు కన్ఫర్మ్ అనే ఆప్షన్ అనేది హైలైట్ అవుతుంది. మీరు ఆప్షన్ పై క్లిక్ చేసుకుని మీ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈ వైకుంఠ ద్వార దర్శనం లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి ప్రతి ఒక్క భక్తులు కూడా ఖచ్చితంగా ప్రొసీడ్ టు కన్ఫర్మ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీ యొక్క టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. ప్రొసీడ్ టు కన్ఫర్మ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క టికెట్ అనేది కన్ఫర్మ్ అయిపోయి మీరు ఏ టైం స్లాట్ ప్రకారం ఏ తేదీలో మీరు ఆ దర్శనం కొరకు రిపోర్ట్ చేయాలి అనేది మీకు చూపించడం జరుగుతుంది. అండ్ ఇక్కడ డౌన్లోడ్ రిసిప్ట్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీ యొక్క టికెట్ ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక ఎలక్ట్రానిక్ లక్కీ డిప్ కి వాట్సాప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి భక్తులు మీరు ఏ వాట్సాప్ లో అయితే లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ సేమ్ వాట్సాప్ లో హాయ్ అని కానీ గోవిందా అని కానీ సెండ్ చేశారు అనుకోండి, మీకు రిప్లై గా మెసేజ్ రావడం జరుగుతుంది. ఆ మెసేజ్ లో సెలెక్ట్ సిటిజన్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర TTD టెంపుల్ సర్వీస్ అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకొని వైకుంఠ ద్వార దర్శనం డిప్ స్టేటస్ అని మనకి ఒక ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఆ ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకొని మీరు లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారా లేదని వాట్సాప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తులందరూ కూడా చెక్ చేసుకోవచ్చు. అయితే వైకుంఠ ద్వార దర్శనం ఈ మొదటి మూడు రోజులకి సంబంధించి ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ మూడు రోజులకి సంబంధించి అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి TTD వారు ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా ఈ రోజు మధ్యాహ్నమే రిలీజ్ చేయడం జరిగిందండి. తిరుమల అకామిడేషన్ అనేది ఆన్లైన్ లో రిలీజ్ చేయలేదు, కేవలం తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ ని మాత్రమే ఆన్లైన్ లో రిలీజ్ చేశారు. డిసెంబర్ ముప్పయో తేదీకి సెలెక్ట్ అయినటువంటి భక్తులకి ఆ తేదీ ఆ ముందు తేదీ అంటే డిసెంబర్ ఇరవై తొమ్మిది ముప్పై రెండు తేదీలకి తిరుపతి అకామిడేషన్ ని రిలీజ్ చేసినట్టు గ్రీన్ కలర్ లో చూపించడం జరిగింది. అదే ముప్పై ఒకటో తేదీకి సెలెక్ట్ అయినటువంటి భక్తులకి ముప్పై ముప్పై ఒకటి ఈ రెండు తేదీలకి అకామిడేషన్ రిలీజ్ చేసినట్టు గ్రీన్ కలర్ లో చూపించడం జరిగింది. ఇది కేవలం తిరుపతి అకామిడేషన్ ని మాత్రమే ఆన్లైన్ లో రిలీజ్ చేశారండి. ఈ మూడు రోజులకి సంబంధించి తిరుమల అకామిడేషన్ అనేది ఆన్లైన్ లో రిలీజ్ చేయలేదు. సో వైకుంఠ ద్వార దర్శనం ఈ మొదటి మూడు రోజులకి ఎవరైతే ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారో ఆ భక్తులందరూ కూడా ముందుగా మీరు టికెట్ ని కన్ఫర్మ్ చేసుకుని వెంటనే అకామిడేషన్ ఆప్షన్ లోకి వెళ్లి తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ మూడు రోజులకి సంబంధించి మీకు తిరుమల అకామిడేషన్ కావాలి అంటే కేవలం మీరు తిరుమలకి చేరుకొని సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో మాత్రమే పొందాల్సి ఉంటుంది. ఈ వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులకి ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్క శ్రీవారి భక్తులకి కంగ్రాచులేషన్స్ అండి. మీలో ఎంతమంది లక్కీ డిప్ కి సెలెక్ట్ అయ్యారు, ఎంతమంది లక్కీ డిప్ కి సెలెక్ట్ కాలేదు అనే దానికి సంబంధించి ఈ వీడియోని లైక్ చేస్తూ తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయగలరు. అండ్ అలాగే మొట్టమొదటిసారి వైకుంఠ ద్వార దర్శనాలు TTD వారు లక్కీ డిప్ విధానంలో రిలీజ్ చేయడం జరిగింది. ఈ లక్కీ డిప్ పై మీ అభిప్రాయాన్ని కూడా వీడియోని లైక్ చేస్తూ తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయగలరండి. ఈ మూడు రోజులకి సంబంధించి ఎవరైతే లక్కీ డిప్ లో సెలెక్ట్ కాలేదు ఆ భక్తులందరూ కూడా నిరుత్సాహపడకుండా మిగిలిన ఏడు రోజులకు అంటే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు రిలీజ్ చేసే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ను కానీ లేదా శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ను కానీ బుక్ చేసుకొని, లేదా ఈ రెండు బుక్ చేసుకోలేదు అంటే ఎలాంటి టికెట్స్ లేకుండా డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని వైకుంఠం టూ ద్వారా వెళ్లి స్వామివారిని వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు. నేను కూడా ప్రతి సంవత్సరం సుమారుగా ఎనిమిది సంవత్సరాల నుంచి Vaikunta Ekadashi లేదా ద్వాదశి రెండు రోజుల్లో ఏదో ఒక రోజు తప్పనిసరిగా స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉన్నాను. కానీ ఈసారి ఆన్లైన్ లక్కీ డిప్ లో నాకైతే అవకాశం రాలేదు, నేను సెలెక్ట్ కాలేదండి. కాబట్టి మిగిలిన రోజుల్లో అంటే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ లోపు ఏదో ఒక తేదీకి నేను ఈ టికెట్స్ అనేవి మూడు వందల రూపాయల టికెట్స్ బుక్ చేసుకుని ఆ టికెట్ ద్వారా స్వామివారి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవడం జరుగుతుంది. సో జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఈ ఏడు రోజులకి సంబంధించి రోజుకి పదహైదు వేల మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. అండ్ రోజుకి వెయ్యి శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ని డిసెంబర్ ఐదవ తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు. అలాగే ట్రస్ట్ ఆర్ స్కీమ్ డోనర్స్ కోటాలో డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి అలాగే జనవరి ఒకటి నుంచి ఎనిమిది వరకు ఈ పది రోజులకి సంబంధించి ట్రస్ట్ ఆర్ స్కీమ్స్ కి ఎవరైతే లక్ష రూపాయలు ఆ పైన అమౌంట్ డొనేట్ చేసిన డోనర్స్ ఉంటారో వారందరికీ ఈ పది రోజులకి టికెట్స్ ని రిలీజ్ చేస్తారండి. ఈ టికెట్స్ ని కూడా డిసెంబర్ ఐదవ తేదీ ఉదయం పది గంటలకే రిలీజ్ చేస్తారు. కాబట్టి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఏడు రోజులకి సంబంధించి ఆన్లైన్ లో మూడు వందల రూపాయల టికెట్స్ కానీ శ్రీవాణి టికెట్స్ కానీ డోనర్ టికెట్స్ కానీ బుక్ చేసుకోవాలి అనుకున్నారో ఆ భక్తులందరూ డిసెంబర్ ఐదో తేదీ ఉదయం పది గంటలకు అలాగే మధ్యాహ్నం మూడు గంటలకు లాగిన్ అయి రెడీగా ఉండి టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అండ్ మూడు వందల రూపాయల టికెట్స్ ని డిసెంబర్ ఐదో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేసినప్పుడే తిరుపతి కానీ తిరుమల అకామిడేషన్ కానీ ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరుగుతుందండి. మాక్సిమం తిరుమల అకామిడేషన్ రిలీజ్ చేస్తారా చేయరా అనేది చెప్పలేం. ఖచ్చితంగా తిరుపతి అకామిడేషన్ ని మాత్రం ఆ ఏడు రోజులకి సంబంధించి డిసెంబర్ ఐదో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజు లక్కీ డిప్ రిజల్ట్ ని మధ్యాహ్నం రెండు గంటలకు అనౌన్స్ చేసినప్పుడే ఆ మూడు రోజులకి సంబంధించి తిరుపతి అకామిడేషన్ ఆన్లైన్ లో రిలీజ్ చేశారు. సేమ్ అదే విధంగా మూడు వందల రూపాయల టికెట్స్ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేసిన వెంటనే డిసెంబర్ ఐదో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి తిరుపతి అకామిడేషన్ కూడా ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. అందుకే విషయం చెప్తున్నానండి. ఒకవేళ ఆన్లైన్ లో ఈ ఏడు రోజులకి సంబంధించి trust or scheme donor tickets కానీ శ్రీవాణి టికెట్స్ కానీ లేదా మూడు వందల రూపాయల టికెట్స్ కానీ బుక్ చేసుకోలేక మిస్ అయ్యారు అనుకోండి, అలాంటి భక్తులందరూ ఎటువంటి టికెట్స్ లేకుండా డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా వెళ్లి స్వామి వారిని వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు. అంటే ఈ ఏడు రోజుల పాటు ఎలాంటి టికెట్స్ లేనటువంటి భక్తులు కూడా తిరుమలకు వచ్చి స్వామి వారిని వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు వైకుంఠ ద్వార దర్శనం కొరకు మీరు ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి అండ్ అకామిడేషన్ ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.